నమస్కారం, JP News కు స్వాగతం. అభివృద్ది సంక్షేమ పథకాలను అమలు చేసి నియోజకవర్గంను అభివృద్ది చేసేందుకే రాజకీయాల్లోకి వచ్చానని సూళ్లూరుపేట నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. పెళ్లకూరు మండలంలో మండల పార్టీ అధ్యక్షుడు సంచి కృష్ణయ్య అధ్యక్షతన జరిగిన విజయశ్రీ విజయోత్సవం కార్యక్రమంలో భాగంగా ఎంపీడీఓ అన్నపూర్ణారావు అధ్యక్షతన అధికారులతో కలిసి సమీక్షా సమావేశం నిర్వహించారు. అధికారులు ఘన స్వాగతం పలికారు. పలు అంశాలపై చర్చించారు.
వెనకరా.
లోపలికి మేడం లోపలికి పోయిన తర్వాత.
అధికారులతో రివ్యూ మీటింగ్ అయిన మాట బయటేసినటువంటి శామ్యాల కాడ విజయ సంబంధించినటువంటి సన్మానం జరుగును. తన చేయవలసిందిగా కోరుతున్నాం. ముందు అధికారులతో మీటింగ్ జరుగుతుంది జరుగును. జరిగి అందరూ ఫోన్ చేసి ఇంటికి పోవాల్సిందిగా కోరు.
గ్రామ ఉద్యాన సహాయకులు 13 సచివాలయాలు ఉన్నాయి పెళ్లకూరు మండలంలో. 13 సచివాలయాలకు అనుబంధంగా
మేడం, మనోళ్ళు అందరి మీలో మొదటి అంశం వ్యవసాయ శాఖ.
చెల్లించినట్లయితే వాళ్ళకి వడ్డీ మొత్తం కూడా మాఫీ చేయడం జరుగుతుంది. దాన్ని మాత్రమే ఇంప్లిమెంట్ చేశారు గత సంవత్సరాలుగా. కానీ ఇప్పుడు 1,00,000 నుంచి 3 లక్షల వరకు తీసుకొని సకాలంలో చెల్లించిన వాళ్ళకు కూడా పావలా వడ్డీ వర్తించేటట్లు ఇప్పుడు జీవో రిలీజ్ చేయబోతున్నారు మేడం. దాన్ని వడ్డీ లేని రుణాలుగా పేరు మార్చడం జరిగింది. ఇవి మా వ్యవసాయ శాఖ ద్వారా చేస్తున్నారు మేడం. అదేవిధంగా ఈ రైతు సేవా కేంద్రాల ద్వారా ఎరువులు మేమే సరఫరా చేసేవాళ్ళం మేడం. పెళ్లకూరు మండలంలో ఒక PACS primary agriculture cooperative society అని మనకి చిల్లకూరులో ఉంది మేడం. దాని ద్వారా కూడా మనకి రైతులకి లోన్లు కానివ్వండి, ఎరువులు వాటి గత 5-7 ఏళ్ల క్రితం వాళ్ళ ద్వారానే మనం విత్తనాలు ఎరువులు సరఫరా చేసేవాళ్ళం.
అందరికీ, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఒక మహిళా అభ్యర్థిగా, ఒక మహిళా ఎమ్మెల్యేగా అభివృద్ధి కోసం సంక్షేమం రెండు చేయాలనే ఆశతోనే ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపించడానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అందరం పనిచేద్దాం. కలిసి పనిచేస్తేనే మనం అభివృద్ధి చేసుకోగలం. కాబట్టి మీరందరూ మాకు సహకరిస్తే మేము కూడా మీకు ఎలాంటి సమస్యలున్నా తీర్చడానికి ముందుగా ఉన్నామని తెలియజేస్తున్నాం. Thank you.